ప్రాచీన కాలం నాటి నుండి భక్తితో కొలిచిన వారికి కొంగు బంగారమై వరాలు ఇస్తున్న దుద్దెడ స్వయంభూ శంభు దేవాలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ట్రస్టు చైర్మన్ మంచాల పెద్ద శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ స్వయంభూ శంభు దేవాలయ ప్రాంగణంలో ట్రస్టు ప్రధాన కార్యదర్శి, ట్రస్టు సభ్యులు, గ్రామస్తులు, ప్రజా ప్రతినిధులతో కలిసి ఆలయ బ్రహ్మోత్సవాల వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండవ వేములవాడగా ప్రసిద్ధిగాంచి విరాజిల్లుతున్న శంభు దేవాలయ బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీలలో కన్నుల పండుగగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రజలంతా భాగస్వాములై స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
ఈరోజు బ్రహ్మోత్సవంలో భాగంగా గత పన్నెండు వందల అరవై తొమ్మిది నుంచి మహాదేవరెడ్డి కాలం నుంచి ఈ రోజు వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. గోడ పత్రిక ఈరోజు ఆవిష్కరించి ఇరవై నాలుగు నాడు శకటోత్సవం, ఇరవై ఐదు నాడు దిష్టి కుంభాలు, ఇరవై ఆరు నాడు కళ్యాణము, తదనంతరం అన్నదాన ప్రసాదం జరుగుతుంది. కాబట్టి ప్రజలు శివ శివ శివుని భక్తులు అందరూ పాల్గొని ఈ విజయవంతం చేయాలని కోరుతున్నాను.
దుద్దెడ స్వయంభు శంభులింగేశ్వర స్వామి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు దశమి రోజు శకటోత్సవము మరియు ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం దిష్టి కుంభాలు, ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజున శివపార్వతుల కళ్యాణము, అన్నప్రసాద వితరణ మరియు సాయంత్రము స్వామివారి ఊరేగింపు అంగరంగ వైభవంగా జరుగుతుంది. కాబట్టి చుట్టుముట్టు గ్రామాల ప్రజలు, శివ శంభుదేవుని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి వార్షిక బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. ఈ శివాలయము చాలా పురాతనమైనది. దుద్దెడ శంభుదేవుడు ఆరోగ్య ప్రదాత, కోరిన కోరికలు తీర్చే ఇలవేల్పు. కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలి. ఈ వార్షిక బ్రహ్మోత్సవాలు గత పది సంవత్సరాల నుంచి మన దివంగత గొల్లపల్లి రామచంద్రమూర్తి గారి మార్గదర్శకంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కాబట్టి అందరూ సహకరించి ఇట్టి కార్యక్రమాన్ని విజయ విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాను.